అమీర్పేటలో నూతనంగా వస్త్ర ప్రపంచంలోకి అడుగుపెడుతున్న మినిస్టర్ వైట్ క్లాత్ షో రూమ్లను మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ రాయల్ నాగేశ్వర రావులు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, అమీర్పేట్లో మినిస్టర్ వైట్ పేరుతో ప్రముఖ కంపెనీ వస్త్రాల ఉత్పత్తి షో రూమ్ ప్రారంభించుకుంది. వివిధ వస్త్రాలతో పోటీ పడేలా క్వాలిటీతో ముందుకు రావాలి. పోటీ ప్రపంచంలో నాణ్యత ఉంటే ప్రజలు ఆదరిస్తారు అని అన్నారు.
ఈరోజు అమీర్పేట్లో మినిస్టర్ వైట్ పేరు మీద వస్త్ర ఉత్పత్తిలో ఒక ప్రముఖమైన కంపెనీ ఫ్రాంచైజ్ షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. పెద్దలు తుమ్మల నాగేశ్వర గారి చేతుల మీదుగా. మారుతున్న కాలానికి అనుగుణంగా వస్త్రాల యొక్క ఉత్పత్తిలో కూడా అనేకమైనటువంటి సాంకేతిక విప్లవం వచ్చి మరి కాంపిటీషన్ పెరిగిన సందర్భంగా వివిధ వస్త్రాలతో పోటీ పడేటువంటి క్వాలిటీ తోటి మినిస్టర్ వైట్ కూడా మరి ఉపయోగపడేటువంటి విధంగా మార్కెట్లో తెచ్చిన సందర్భంగా వారికి అభినందనలు. ఎండి గారికి కూడా తప్పకుండా ఈ బ్రాండ్ ప్రజలు వినియోగించి మినిస్టర్ వైట్ యొక్క క్లాత్ క్వాంటిటీ క్వాలిటీని మరి వాడాలని సందర్భంగా వారికి ఉత్పత్తిదారులకు, ఫ్రాంచైజ్ నడుపుతున్నటువంటి యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందన.